మొన్న విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి పైన రాయి విసిరిన అతన్ని పోలీసులు పట్టుకున్నట్టు తెలుస్తూ ఉంది. అతను అది కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై టైల్స్ రాయి ముక్కతో దాడి చేసినట్లు సమాచారము. అది సతీష్ కుమార్ అనే యువకుడు, అతని పేరు అలియాజ్ సత్య అంటారంట. అతను విసిరినట్టుగా పోలీసులు గుర్తించి అతను అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అజిత్ సింగ్ నగర్ వడ్డేర కాలనీకి చెందిన యువకుడంట ఇతను. అంతేకాకుండా ఇతనితో పాటు ఈరోజు ఉదయం ప్రొద్దున సతీష్ కుమార్ని అదుపులోకి తీసుకున్నారు. ఫుట్పాత్ కోసం వేసే టైల్ రాయితో దాడి చేశాడంట. రాయిని జేబులో వేసుకొని వచ్చి దాడి చేశాడని పోలీసులు గుర్తించారు. దాడి చేసిన సమయంలో సతీష్తో పాటు ఆకాష్, దుర్గారావు, చిన్న, సంతోష్లను కూడా అదుపులోకి తీసుకున్నట్టు సిట్టు చెప్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్టు. ఘటన జరిగిన అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన యువకుడిగా ఈయన సతీష్ అనేవాడు ఈ వడ్డెర కాలనీకి అజిత్ సింగ్ నగర్ గుర్తించారు. ఇవాళ ఇవన్నీ రేపు కానీ సాయంకాలము పోలీసులు వాళ్ళని మీడియా ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఎందుకంటే చాలా వీళ్ళు ఎవరికి సంబంధించిన వాళ్ళు ఏంటి వీళ్ళు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సతీష్ కుమార్ అలియాజ్ సత్య అనే అతను దగ్గర దగ్గరగా గన్నవరం నుంచి అంటే సరే చాలా 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల నుంచి కూడా ఫాలో అయ్యి అక్కడ గుడి దగ్గరను స్కూల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా చేసినట్టుగా తెలుస్తుంది. మరి ఇతను ఫోన్ కాల్స్ ఆధారంగా ఇతను పట్టుకున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా అక్కడ కొందరు తీసిన వీడియోస్ ఆధారంగా అతను విసిరినట్టుగా తెలుస్తుంది. మరి ఇతని పోలీసులు అదుపులో ఉన్నాడు. మరి ఇతను ఎలాంటి విషయాలు వెల్లడిస్తారో తర్వాత రేపు, ఈ రోజు కానీ రేపు కానీ పోలీసులు మనకి వెల్లడించే అవకాశం ఉంది. మరి దీన్ని ఇతను మరి ఎందుకు అంత జగన్మోహన్ రెడ్డి గారి పైన అలా విసిరాల్సి వచ్చింది ఎందుకు అనేది మనకి రేపటిలోగా తెలుస్తుంది.